నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చ్ మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందండి?
తప్పకుండా అండి. అయితే మనకి ఈ 2025 సంవత్సరం ఏదైతే ఉందో ద్వాదశ రాశుల వారు అందరికి కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఏదైతే మనకి అతిపెద్ద గ్రహాలైనటువంటి శని మహాదేవుడు, శని మహానుభావుడు, అలానే గురువు, అలానే రాహువు, కేతువు ఏవైతే అతిపెద్ద గ్రహాలు ఉన్నాయో ఇవి ఒకే సంవత్సరం మారడం అనేది అది అంతగా జరగదనమాట. ప్రతి సంవత్సరం మనం చూస్తుంటే కనుక ఏదో ఒక గ్రహం ఏదో సంవత్సరం మారుతుంది. అతిపెద్ద గ్రహాలు అన్నీ కూడా ఒకేసారి మారడం అనేది అది ఎప్పుడు కూడా మనం చూసినట్టయితే కనుక నాకు తెలిసినంతవరకు ఒక 33-34 సంవత్సరాల తర్వాత జరుగుతుంది ఇది. అది కూడా ఒక 4 గ్రహాలు మారినాయి అప్పుడు. ఇప్పుడైతే మనకి షష్టగ్రహమే ఏదైతే 6-7 గ్రహాలు ఒకేసారి మారడం జరుగుతూ ఉందన్నమాట. దీని సందర్భంగా ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాయి గ్రహాలన్నీ కూడా. మార్చి 29వ తారీఖు మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది. అన్ని గ్రహాలు ఒకేసారి కాదు, శని భగవానుడు కూడా ఈ మార్చి 29వ తారీఖు మారుతాడు. మారడంతో ఈ షష్టగ్రహ కూటమి అనేది ఏరుతుంది. ఈ ఏర్పడడం ద్వారా ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా కొంతమేర బాగుంటుందని చెప్పవచ్చు. అంటే ఇప్పటివరకు చూసినటువంటి ఏదైతే వీళ్ళు అనుభవించినటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నాయో, ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా అనుభవిస్తున్నట్టున్నారో, ఆ ద్వాదశ రాశులు అందరూ కూడా నైట్ నైట్ లాటరీ తగిలిందా, దుబాయ్ లాటరీ కానీ కేరళ లాటరీ కానీ తగిలిందా, లేకపోతే నైట్ నైట్ పేకాడాడి జబ్బులు పోతాయి అంటారు కదా, డబ్బులు పోయి డబ్బులు వస్తాయి, అలాంటివి ఏమైనా జరిగిందా అనే విధంగా కుడి ఎడమైపోతాయి అనమాట. అంటే బళ్ళు ఓళ్ళు ఓళ్ళ బళ్ళు అవుతాయి అంటారు కదా, ఆ విధంగా ఏర్పడుతుంది. అందులో ఒకటి మొట్టమొదటిగా మనం ఏంటంటే మేషరాశి. ఇప్పుడు మనం చెప్పినటువంటి పరిహారాలు ప్రెడిక్షన్స్ అన్నీ కూడాను ఈ మేషరాశి వారికి కూడా వర్తిస్తాయి. ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయన్నమాట. ఇది ఒక మార్చి మాసం 2025 సంవత్సరం. ఈ మేషరాశి వారికి ఎలాంటి ఫలాలు ఉన్నాయంటే, ఏదైతే ఈ యొక్క మీనరాశిలో ఏర్పడేటువంటి గ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి ఉన్నదో దీనికి ఒక 1 మంత్ బిఫోర్, అంటే ఒక మాసం ముందు నుంచే వీరికి మంచి శుభ ఫలితాలు వచ్చేటువంటి రాసుల్లో ఒకటి మేషరాశి ఉంది. అన్ని రకాల గ్రహాలు కూడా చాలా అనుకూలతగా ఉంది. అది ఎలా 12వ స్థానంలో అన్ని గ్రహాలు వచ్చినప్పుడు అందరూ కూడా ఏం ఆలోచిస్తారంటే నష్టస్థానం కదా, 12వ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటిది నష్టస్థానం అంటారు, అక్కడ లాస్ అవుతారు. అది మేషరాశిలో ఎందుకు లాభం పొందుతారు అని ఆలోచిస్తారు అందరూ కూడా. ఎందుకంటే గురువు, ఎందుకంటే కుజుడు, వీళ్ళిద్దరూ కూడా శుభదృష్టితో ఉన్నారు. ఈ శుభదృష్టి ప్రతిఫలంగా ఏంటంటే ఈ యొక్క రాశి ఫలానికి ఈ యొక్క మేషరాశి వారికి ఏంటంటే మిథున రాశిలో ఏర్పడేటువంటి శుక్రగ్రహం కానివ్వండి, లేకపోతే మిథున రాశిలో ఏర్పడే కుజగ్రహం కానివ్వండి, ఈ గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కర్కాటకలో ఉండాల్సినటువంటి కుజుడు ఈ యొక్క మిథున రాశిలో ఉన్నారు, అందుకని మంచి కలిసి వచ్చేదానికి ఉంది. ఏప్రిల్ 2వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తారు. దానివలన మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి.
అయితే గురుగారు, ముఖ్యంగా అంటే ప్రతి రాశి వాళ్ళు కూడా చూసుకునేది ఇదే, ధన ఆరోగ్య రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అంటారు మేషరాశి వారు?
మేషరాశి వారికి ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ధనము, ఆరోగ్యం ఒకటే కాదు, అన్ని రకాల రంగాల వారికి కూడా చాలా బాగుంటుంది. అందులోనూ ధనము సంబంధించి ఆర్థిక స్థితిగతులు ఏవైతే ఉన్నాయో ఇవి అనుకూలంగా ఉన్నాయి, అనుగుణంగా ఉన్నాయి. గ్రహాలకు సంబంధించినటువంటిగా అనుకూలంగా చాలా బాగున్నాయి. ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే కూడా అప్పు వసూలు అయ్యేలా ఉంటుంది కాబట్టి అప్పు ఇప్పుడు కొత్తగా అయితే ఇవ్వద్దు. ఇచ్చి ఉంటే కనుక అవి వసూలు చేసుకునే ప్రయత్నపూర్వకంగా గొడవలు పడకుండా అడగండి. ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు ఎవరైనా మేషరాశిలో పుట్టినటువంటి వారు ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కనుక స్త్రీలు కనుక అయితే వారికి ఎంపోరియం, అలానే లేడీస్ సంబంధించినటువంటి ఫ్యాన్సీ షాప్స్ కానివ్వండి, లేడీస్ సంబంధించిన బట్టల షాప్స్ కానివ్వండి పెట్టినట్టయితే కనుక మంచి అనుకూలమైనటువంటి ప్రదేశంలో పెట్టినట్టయితే వాళ్ళు దినదిన అభివృద్ధి అయ్యేలాగా కనిపిస్తుంది. మేషరాశి వారు ఖచ్చితంగా వ్యాపారం అయితే చేసుకోవచ్చు. కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే కనుక 14వ తారీఖు మార్చి మాసం తర్వాత మొదలు పెట్టుకోవచ్చు వ్యాపారం అయితే. అందులోనూ పురుషులైతే కనుక పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే దానికి చాలా అనుకూలంగా ఉంది ఈ మార్చి మాసం. ఎవరికి? మేషరాశి వారికి.
మేషరాశి వారికి.
ఆ ఉత్తరం నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం వీరికి కుదిరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి, అంటే ఎందుకు ఇలాగ ఉత్తరం నుంచి అనేది ఖచ్చితంగా చెప్తున్నాం, అంటే వీరికి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ దిక్కు కూడా చెప్పామంటే వీరు పర్టికులర్గా ఆ దిక్కు నుంచి వచ్చేటువంటి సంబంధం వీళ్ళు కుదిర్చుకునేలా ఉంటారు కాబట్టి అలా చెప్తాం అనమాట. ఉత్తరం లేదా తూర్పు నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ వచ్చేటువంటి సంబంధం మేషరాశి పురుషులకైతే ఖచ్చితంగా లభించేలా ఉంది. కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే ఒకసారి పెళ్ళైన వాళ్ళు కాకుండా కొత్తగా పెళ్లి చేసుకోవాలి, ఒకసారి మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా కూడా ఈ ప్రయత్నం చేస్తే వాళ్ళకి అనుకూలంగా పెళ్ళి కూడా అవుతుంది, అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్లి కూడా అయ్యేదానికి ఆలోచన ఉంటుంది. అలానే వ్యాపారస్తులు మాసంలో చేసుకోవచ్చు, కొత్తగా వ్యాపారాలతో 14వ తారీఖు మొదలుపెట్టుకోవచ్చు. అలానే విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేసిన వారైతే కనుక, విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేసేవారైతే కనుక ఈ మాసంలో వీసాకు సంబంధించినటువంటి క్రయ ప్రక్రియలు ఏమైనా ఉంటే అవి చేసుకోవచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మే మాసం వరకు ఆగాలి. మే జూన్ మాసంలోనే వెళ్ళగలుగుతారు. దానికి సంబంధించినటువంటి క్రయ ప్రక్రియలు, దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకోవడానికి అనుకూలంగా ఉంది ఈ మాసం. అన్ని రకాల ఏదైతే మేషరాశి వారు అన్ని రకాల రంగాల్లో ఇంకా రాణించాలనుకుంటే కనుక ఖచ్చితంగా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా రాణించడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
అయితే గురుగారు, ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ఏ దేవుని పూజిస్తే ఇంకా అనుకూలంగా ఉంటుంది అంటారు? అదేవిధంగా ఏవైతే పరిహారాలు అన్నారో అవి ఏంటండి?
ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి అన్ని గ్రహాలు 12వ స్థానంలో ఉన్నాయి కాబట్టి ఈ గ్రహాలన్నిటి నుంచి వెడబాటు వచ్చేసి కొంతమేర వెసులుబాటు ఉండేలాగా ఉండాలి. కాబట్టి అంటే కొంతైనా వెసులుబాటు ఉంటే వీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ముందుకు వెళ్ళేలా ఉంటాయి. కాబట్టి వీరు ప్రతిరోజు కూడా మనకి లభించేటువంటి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అలానే కాజు, బాదం, అలానే అంజీరు, కిస్మిస్, ఏవైతే ఈ 4 వస్తువులు ఉన్నాయో ఈ 4 వస్తువులు గ్రైండ్ చేసుకొని ఇందులో సరిపడా పాలు, ఆవు పాలు దొరికితే ఆవు పాలు, లేదా టెట్రా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవైతే అందరూ అవే వాడుతున్నారు ఈ మధ్యన.
లేదా గేదె పాలు తీసుకొని వీటిలో మిశ్రమం కలుపుకొని ఆ పాలతో నాగ పడిగలకి అభిషేకం చేసిన, లేదా సుబ్రహ్మణ్య స్వామి గారిని కుమారస్వామి వారికి కానీ అభిషేకం చేసిన, లేదా మీకు సమీప దూరంలో అయ్యప్ప స్వామి వారు ఉన్నా కూడా అభిషేకం చేయొచ్చు. లేదా ప్రతి ఆలయంలో ఉండేటువంటి నవగ్రహ మండపం అని ఉంటుంది. ఆ నవగ్రహ మండపంలో ఆ నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటే కూడా మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. దానితో పాటు ఆవుకి ఆకుకూరలు తినిపించడం కూడా చాలా మంచిది. లేదా ఆకుకూరలతో పాటు ఏదైనా దోసకాయలు కానీ ఏదైనా ఇంకా ఫ్రూట్స్ ఆవుకు తినిపించేటువంటి ఏదైతే ఉందో అవి తినిపించడం ద్వారా ఇంకా మంచి జరుగుతుంది. ఇది దేశీయ ఆవులకి తినిపించాలా, ఎలాంటి ఆవులు తినిపించాలనేది ఏం లేదు. మన వీధిలో తిరిగేటువంటి ఆవులకి లేదా గోశాలైనా సమర్పించేసి తినిపించడం ద్వారా మంచి జరిగేదానికి ఎక్కువ అవకాశం ఉన్నాయి. అలానే ఈ గ్రహాల నుంచి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకొని మనం చెప్పినటువంటి వాటిలో మంచి ప్రతిఫలం ఉండేలాగా వేసేటువంటి అడుగు ఏదైతే ఉందో అది ముందుకెళ్ళేలా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. దానితో పాటు గ్రహాలు ఏదైతే అననుకూలికతగా ఉన్నాయో అవి అనుకూలతగా మార్చేందుకు, శుభదృష్టిగా ఉండేందుకు కూడా ఆ గ్రహాలు ఏదైతే ఉన్నాయో వాటి నుంచి తీసినటువంటి నెంబర్ కూడా ప్రతి మాసం ఇస్తున్నట్టుగా ఈ మాసం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ మేషరాశి వారు ప్రతిరోజు కూడా 556308 ఈ నెంబర్ని కనుక ప్రతిరోజు 225 సార్లు పఠన చేసినట్లయితే ఈ నెంబర్ పఠన చేయటం ద్వారా వీరికి ఇంకా మంచి అదృష్టం అనేది రావడం జరుగుతోంది. ఈ నెంబర్ ఎలా పఠన చేయాలి? ఉదయాన్నే లేచి ఎక్కడికి వెళ్లకుండా మంచం మీద అలానే నిద్రలేసేసి ఈ నెంబర్ని పఠించేసినట్టయితే కనుక ఖచ్చితంగా వీరికి ప్రతిఫలం అనేది లభించదు. అయితే వీరు నిద్రలేవగానే అన్ని రకాల బ్రష్ చేసుకున్న తర్వాత మంచం మీద కూర్చొని ఎలాంటి మంత్రం కానీ ఎలాంటి నెంబర్ కానీ జపం చేయడానికి రాదు. అందుకని వీరు నేల మీద మంచం మీద కాకుండా ఒక చాప కానీ పీట కానీ వేసుకొని ఈ నెంబర్ని పఠనం చేసుకోవాలి. అది ఎలా చేయాలి అంటే డ్రై ఫ్రూట్స్ మనకి ఏదైతే దానం చేస్తే అభిషేకం చేస్తామో అలానే డ్రై ఫ్రూట్స్ కాజు, జీడిపప్పు, కాజు అంటే జీడిపప్పు, బాదం, అలానే కిస్మిస్, అంజీరు, ఈ నాలుగులో ఏదో ఒక వస్తువు 11 తీసుకొని, అంటే 11 రకాల గింజలు తీసుకొని, లేకపోతే 11 ఒకటే రకమైన సీడ్ 11 తీసుకోవాలి. చేతిలో పెట్టుకుని నెంబర్ని చేసేసుకొని ఏదైతే మనకి 225 టైమ్స్ చదివిన తర్వాత అవి తిన్న తర్వాత వీళ్ళలో ఉన్నటువంటి చెడు, గ్రహాల నుంచి వచ్చేటువంటి చెడు, నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోయేసి ఈ మాసం మొత్తం కూడా ఈ మేషరాశి వారు అదృష్టవంతులడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
మేషరాశి గురించి అనేక విషయాలు చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.